కీ పాయింట్స్. ఒకటి. విద్యుత్ సరఫరా ఎలా పనిచేస్తుంది? రెండు. విద్యుత్ పోల్ నుండి మీ ఇంటికి విద్యుత్ ఎలా వస్తుంది? మూడు. మీటర్ నుండి ఇంటి లోపల విద్యుత్ పంపిణీ. నాలుగు. భూమి లైన్ ఎర్తింగ్ యొక్క అవసరం. ఐదు. ఇన్ హౌస్ విద్యుత్ కనెక్షన్ ప్రణాళిక wiring ప్లాన్. ఆరు. విద్యుత్ భద్రత కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకటి. విద్యుత్ సరఫరా ఎలా పనిచేస్తుంది? ఇండియాలో విద్యుత్ సరఫరా సిస్టమ్ ఏసీ ఆల్టర్నేటింగ్ కరెంట్ రెండు వందల ముప్పై వి యాభై హెర్ట్జ్ ఆధారంగా పనిచేస్తుంది. జనరేషన్ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, coal, hydropower, solar, wind. Transmission పదకొండు కిలోవోల్ట్స్ నుండి నాలుగు వందలు కిలోవోల్ట్స్ హై వోల్టేజ్గా విద్యుత్ గ్రిడ్ ద్వారా పంపిణీ చేస్తారు. డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ద్వారా రెండు వందల ముప్పై వోల్ట్స్ లేదా నాలుగు వందల నలభై వోల్ట్స్ మూడు ఫేజ్ కు తగ్గించి వినియోగదారులకు పంపించబడుతుంది. రెండు. విద్యుత్ పోల్ నుండి మీ ఇంటికి విద్యుత్ ఎలా వస్తుంది? A. Single phase versus three phase. ఒకటి. Single phase single phase రెండు వందల ముప్పై వోల్ట్స్ ఇంటి అవసరాల కోసం సరిపోతుంది. Lights, fans, T V, mixie, refrigerator. Phase మరియు న్యూట్రల్ వైర్లు ఉంటాయి. రెండు వైర్ల కనెక్షన్ ఉంటుంది, ఫేజ్ ప్లస్ న్యూట్రల్. రెండు. three phase నాలుగు వందల నలభై వోల్ట్స్ పెద్ద ఇళ్లకు, షాపులకు, మోటార్లకు అవసరం. మూడు ఫేజ్ లైన్లు రెడ్, ఎల్లో, బ్లూ ప్లస్ ఒకటి న్యూట్రల్ ఉంటాయి. నాలుగు వైర్ల కనెక్షన్ ఉంటుంది, మూడు ఫేజ్ ప్లస్ ఒకటి న్యూట్రల్. బి. మీటర్ వరకు కరెంటు ఎలా వస్తుంది? ఎలక్ట్రిక్ పోల్ నుండి మీ ఇంటి సర్వీస్ వైర్ వస్తుంది. సర్వీస్ వైర్కు ఒక ప్రత్యేకమైన drop fuse, cut out fuse అమర్చతారు. ఇది ఓవర్లోడ్ అయితే విద్యుత్ కట్ అవుతుంది. మీటర్ బోర్డ్, ఎనర్జీ మీటర్ వద్ద ఫేజ్ మరియు న్యూట్రల్ కనెక్షన్లు కలిపి ఇంట్లోకి పంపబడతాయి. మూడు. మీటర్ నుండి ఇంటి లోపల విద్యుత్ పంపిణీ. A. Main distribution board, D B panel. ఒకటి. మీటర్ బోర్డు నుంచి డిస్ట్రిబ్యూషన్ బోర్డ్, డీబీ బాక్స్ కు వైర్లు వెళ్తాయి. రెండు. ప్రధాన switch, main switch, D P M C B isolator అమర్చబడుతుంది. మూడు. R C C B residual current circuit breaker leakage protection కోసం అవసరం. నాలుగు. ఇక్కడి నుంచి ఇంటి లోపల వైర్లు విభజించబడతాయి. బి. ఇంటి లోపల వైర్ల విభజన. లైట్ మరియు fans line లో load circuits one point five square mm wire. Plug points మరియు mixie, washing machine line medium load circuits two point five square mm wire. High power points A C, geyser, motor కోసం ప్రత్యేక లైన్ ఫోర్ స్క్వేర్ ఎంఎం లేదా సిక్స్ స్క్వేర్ ఎంఎం వైర్. నాలుగు. భూమి లైన్ ఎర్తింగ్ యొక్క అవసరం. ఒకటి. Copper wire six square mm భూమిలో ఆరు నుండి ఎనిమిది అడుగుల లోతులో ఉండే ప్లేట్ లేదా రాడ్కు కనెక్ట్ చేయాలి.
రెండు. ఎర్తింగ్ అవసరం ఎందుకంటే షాక్ ప్రమాదాన్ని నివారిస్తుంది. ఓవర్లోడ్ వల్ల నష్టం కాకుండా కాపాడుతుంది. ఎలక్ట్రానిక్ పరికరాలను సురక్షితంగా ఉంచుతుంది. ఐదు. ఇన్ హౌస్ విద్యుత్ కనెక్షన్ ప్రణాళిక, wiring plan. A. Switch board మరియు వైర్ల నియంత్రణ. స్విచ్ బోర్డుల నుంచి అన్ని లైన్లు కలిపి మైన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డుకు వెళ్తాయి. వేర్వేరు రంగుల వైర్లు వాడటం వల్ల కనెక్షన్లు క్లియర్గా తెలుస్తాయి. ఫేజ్కి రెడ్, ఎల్లో, బ్లూ. న్యూట్రల్కి బ్లాక్, బ్లూ. ఎర్త్కి గ్రీన్. బి. ఏ ఏ వైర్లు ఎంత మందం ఉండాలి? ఆరు. విద్యుత్ భద్రత కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎంసీబీ మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ ఉపయోగించాలి. R C C B residual current circuit breaker ఉండాలి, ఇది షాక్ తక్కువయ్యేలా చేస్తుంది. ప్రత్యేకమైన ఎర్తింగ్ చేయాలి. కంప్యూటర్లు, ఏసీ, రిఫ్రిజిరేటర్, గీస్ కోసం ప్రత్యేక ఎర్తింగ్ అవసరం. తక్కువ నాణ్యత గల వైర్లు ఉపయోగించకూడదు. ఐఎస్ఐ మార్క్ ఉన్నవి మాత్రమే వాడాలి. వీటి కోసం అనుభవం ఉన్న ఎలక్ట్రీషియన్ను సంప్రదించాలి. ఇది ఈ వీడియోలో పూర్తిగా ఇంటి విద్యుత్ వ్యవస్థ గురించి లోతుగా వివరంగా చెప్పడం జరిగింది. Thanks for watching this video. This is Chandu. For having this type of information please do subscribe. Have a nice day.